నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు చేపట్టిన ముఖ్యమైన పనులన్నింటినీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. అలాగే గృహమున కొందరి ప్రవర్తన మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారు నూతన ప్రోత్సాహకాలను అందుకుంటారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు స్థిరాస్తి క్రయ విక్రయాల ద్వారా లాభాలను అందుకుంటారు. ఇక ఈరోజు ఇతరుల నుండి అవసరానికి సహాయం అనేది అందుతుంది. ప్రముఖులతో పరిచయాలు మీకు లబ్ధిని చేకూరుస్తాయి ఈరోజు. అలాగే ధనాదాయం బాగుండడం వలన రుణాలను తీర్చగలుగుతారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి శత్రువులు కూడా మిత్రులుగా మారడం విశేషం. ఇక కోర్టు కేసుల్లో చిక్కుకొని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి కోర్టు తీర్పులు అనేవి అనుకూలంగా వస్తాయి. ఇక వ్యాపారస్తులు ఈరోజు నూతన వ్యాపారాన్ని ప్రారంభించి తగినంత ఆదాయాన్ని పొందుతారు. ఇక సోదరుల మధ్య వివాదాలు ఏవైతే నెలకొని ఉన్నాయో అవి తొలగిపోతాయి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు గృహాన్ని, స్థలాన్ని కొనుగోలు చేస్తారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు ఆస్తి పంపకాలలో ఆస్తి లాభాన్ని పొందుతారు. శుభకార్యాలు నిర్వహిస్తారు. అలాగే వివాహ ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో వారు శుభవార్తను అందుకుంటారు. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారు ఈరోజు స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటారు. ఇక ఈరోజు వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. ఇక ఈరోజు వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు అనేవి పెట్టడానికి మంచి రోజుగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారికి మొత్తంగా చూసుకుంటే అనుకున్న కార్యసిద్ధి అనేది కలుగుతుంది. ఇక ఈరోజు కర్కాటక రాశిలోని నిరుద్యోగులు చాలా కాలంగా ఎదురు చూస్తున్న అవకాశాలు అనేవి దగ్గరగా వస్తాయి. తప్పకుండా ప్రయత్నించండి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి జీవితాశయం నెరవేరే సమయంగా చెప్పవచ్చు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు క్లిష్టమైన అనుకోని నిర్ణయాలను తీసుకుంటారు. రాబడి మొత్తంగా చూసుకుంటే ఆశాజనకంగా ఉంటుంది. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో తమ లక్ష్యాలను సాధిస్తారు. లాభాలు అందుకోవడం కూడా తథ్యమవుతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు తమ పై స్థాయి అధికారుల నుండి ఉన్న ఒత్తిడులను తొలగించుకోగలుగుతారు. అలాగే పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి మంచి సమయమనే చెప్పవాలి. ఇక కళాకారులు ఎవరైతే ఉన్నారో వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. వచ్చిన అవకాశాలను మాత్రం సద్వినియోగం చేసుకోవడం మీ చేతిలోనే ఉంటుంది. జాగ్రత్తగా గమనించుకోగలరు. వైద్య రంగం వారు ఎవరైతే ఉన్నారో వారు నూతన వైద్యశాలలు నిర్మిస్తారు. అలాగే ఈరోజు ముఖ్యంగా విద్యార్థులు అనుకున్న ఫలితాలను సాధించగలుగుతారు. ఇక కర్కాటక రాశిలోని మహిళలు శుభవర్తమానాలను అందుకుంటారు. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు నీలం మరియు పసుపు, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య మూడు. ఈరోజు కర్కాటక రాశి వారు గణపతికి గరికతో అర్చన చేయడం, సింధూరంతో అర్చన చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.